అందరికీ నమస్కారం. ఈరోజు మీరు చూడబోతున్న అద్భుతమైన ఆలయం హైదరాబాద్కి దగ్గరలో ఉన్నటువంటి భువనగిరి పట్టణంలో కొలువైనటువంటి శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి అమ్మవారి ఆలయం.
చెప్పులు కారులో పెట్టా. ఏడు పెట్టు మా అమ్మ, ఏడు పెట్టు.
భువనగిరి శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి ఆలయంలో మీరు ఎలాంటి కోరికైనా సరే ఇక్కడ అమ్మవారికి భక్తి శ్రద్ధలతో మొక్కుకొని అమ్మవారికి ముడుపుకని కడితే ఖచ్చితంగా తీరుతుందంటంలో ఎలాంటి సందేహం లేదు.
ఏం
రేణుకా ఎల్లమ్మ తల్లి ఆలయంలో చుట్టూ కూడాను మనకి ఆలయం అంతా కూడా మనకి భక్తులు కట్టినటువంటి ముడుపులే మనకు కనిపిస్తాయి. దాన్ని మన వీడియో ద్వారా మీరు చూడవచ్చు. అమ్మవారి ఆలయానికి ఆదివారం రోజు మరియు మంగళవారం రోజు భక్తులు వందల సంఖ్యలో వచ్చి అమ్మవారికి ముడుపులు కట్టి మొక్కులు తీర్చుకొని దర్శనం చేసుకొని వెళ్తుంటారు. మిగతా రోజుల్లో సాధారణ రోజుల్లో భక్తుల రద్దీ తక్కువగానే ఉంటుంది. ముడుపు కట్టిన భక్తులకి ఖచ్చితంగా కోరిక తీరకపోవటం ఉండదు అనేది అమ్మవారి యొక్క భక్తుల విశ్వాసం. ఈ ఆలయానికి వచ్చే భక్తులందరూ కూడాను వడిబియ్యంతో పాటు అమ్మవారికి బోనాలు సమర్పిస్తారు. ఆలయంలోకి మనం ప్రవేశించగానే పెద్ద పుట్టతో పాటు అమ్మవారి వెనక వైపునే ఉన్నటువంటి విగ్రహం మనకి చాలా ఆకర్షణీయంగా కనపడుతుంది. రేణుకా ఎల్లమ్మ తల్లి మనకి శాంతి స్వరూపిణిగా దర్శనమిస్తుంది. మీరు ఎప్పుడైనా భువనగిరి వచ్చినప్పుడు తప్పకుండా శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి ఆలయం దర్శించండి. ఈ వీడియో మీకు నచ్చిందని ఆశిస్తున్నాను.
ఎప్పుడన్నా వచ్చామా భువనగిరి ఎల్లమ్మ తల్లికి?